హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియో ఏంటంటే PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఒకటి వచ్చేసిందనమాట. PM కిసాన్కి సంబంధించి నరేంద్ర మోదీ గారు 10,000 రూపాయలకి పెంచడం అయితే ఆ విషయం అయితే అందరికీ తెలిసిందేనండి. మరి మనకి 19వ విడత డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, మరి రిమైనింగ్ బ్యాలెన్స్ దాంతోపాటు కలిపి మనకు 6,000 రూపాయలు రిలీజ్ చేస్తారా లేదా అన్న విషయాన్నిపైన క్లారిటీ అనేది వచ్చిందనమాట. ఈ విషయాన్ని మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు నేను చెప్పే విషయం క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి కేంద్ర ప్రభుత్వం రైతులందరినీ దృష్టిలో పెట్టుకుని PM కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని 2019లో ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ పథకం ద్వారా మనకి ప్రతి రైతుకి సంవత్సరానికి 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. 2019 నుంచి కూడా మనకి ఈ ఒక్కొక్కసారి 2,000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు 18 విడతల రూపంలో 2,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక మరి 2024 సంవత్సరానికి సంబంధించి ఇంకో విడత అయితే పెండింగ్లో ఉందన్నమాట, 19వ విడత డబ్బులు. మరి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు అకౌంట్లో పడతాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి ఇలా ఎదురు చూసే రైతన్నులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మరి మనకి ఫిబ్రవరిలో విడుదల చేస్తాము అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా రైతులు కనుక ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే PM కిసాన్కి సంబంధించి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని మీ యొక్క అకౌంట్లు అనేవి మీరు యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల మీకు డబ్బులు అనేవి వస్తాయన్నమాట. మరి మనకి ఈసారి PM కిసాన్కి సంబంధించి 2,000 రూపాయలు కాకుండా 6,000 రూపాయలు ఒకేసారి అకౌంట్లో వేయాలని చూస్తున్నారండి. ఎందుకంటే మనకి ఈ సంవత్సరానికి సంబంధించి PM కిసాన్ గతంలో ప్రతి నెల 6,000 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు 6,000 రూపాయలు ఉండే ఈ PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 6,000 రూపాయలు 10,000 రూపాయలు చేయడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత, 18వ విడత మనకి 4,000 రూపాయలు వచ్చేసాయి కాబట్టి పెంచిన డబ్బులతో మనకి 19వ విడత 2,000 రూపాయలతో పాటు పెంచిన డబ్బులు 4,000 రూపాయలు కలిపి మనకి మొత్తంగా PM కిసాన్కి సంబంధించి 6,000 రూపాయలు అయితే ఈ సంవత్సరానికి గాను రావడం జరిగిందండి. ఇలా వేస్తే కనుక మరి మనకి ఈ సంవత్సరానికి PM కిసాన్కి సంబంధించి ప్రతి రైతు అకౌంట్కి కూడా 10,000 రూపాయలు అయితే రాబోతున్నాయి అన్నమాట.
మరి ఈ డబ్బుల్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి నెలలో విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. మనకి కేంద్రం నుంచి అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. కాకపోతే ముందుగా ఇంకా ఎవరైనా కనుక రైతులు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వారందరూ వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈకేవైసీ చేయించుకోండి. ఈకేవైసీ అనేది మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా మీకు వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుందన్నమాట. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింక్ అనేది కూడా చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల దీంతోపాటు మీ బ్యాంక్కి అలాగే ఆధార్ కార్డుకి ఒకే నెంబరు, ఫోన్ నెంబర్ అనేది లింకప్ చేయాలన్నమాట. మీకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా కానీ మీకు మెసేజ్ ద్వారా మీ ఫోన్కి వస్తుందండి. అలాగే మీ ఫోన్ కూడా యాక్టివ్లో ఉన్న మంచి ఫోన్ని మీరు వాడుతూ ఉన్నట్టయితే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ మీకు ఫోన్ ద్వారానే తెలుస్తుందండి. ఎప్పుడు డబ్బులు పడతాయి, ఎప్పుడు డబ్బులు పడవు అన్న విషయాన్ని మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా దీనికి కొన్ని అర్హతలు కూడా తీసుకొచ్చారండి. అవేంటంటే కనుక ఎవరైనా రైతులు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నట్టయితే కనుక వారికైతే ఈ డబ్బులు రావండి. దీంతో పాటుగా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నట్టయితే కనుక వారికి కూడా ఈ PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డబ్బులు అయితే రావన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డులో ఒక సభ్యుడికి మాత్రమే మనకి PM కిసాన్ సంబంధించి డబ్బులు అయితే వస్తాయండి. ఎందుకంటే చాలామందికి భార్య పేరు మీద, భర్త పేరు మీద, అలాగే పిల్లల పేర్ల మీద పొలాలు ఉండటం జరుగుతాయి. కాబట్టి వీరందరూ కలిసి ఒకే కార్డులో ఉన్నట్టయితే కనుక కార్డులో ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి రావండి. ఒక్కరికి మాత్రమే, అన్ని డాక్యుమెంట్స్ సరిగా ఉన్న వారికి ఒకరికి మాత్రమే మరి ఈ PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో అయితే పడడం జరుగుతుందన్నమాట. గతంలో మళ్ళీ ఈసారి మరి ఎవరైనా కొత్తగా పొలం కొనుక్కున్న వాళ్ళైనా కానీ, లేకపోతే ఎవరైనా కొత్తగా భూమి వారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్న వారు ఉంటారు కదండి, వారందరూ కూడా వెంటనే ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన పథకానికైతే వెంటనే అప్లై చేసుకోండి. మరి పాత రైతులతో పాటు కొత్తగా అప్లై చేసుకునే వారికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ యొక్క అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే PM కిసాన్ సమ్మాన్ నిధితో పాటు కలిపి ఒకేసారి అకౌంట్లో వేయాలని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారండి. దీన్ని బట్టి చూస్తే కనుక మనకి PM కిసాన్కి సంబంధించి 19 ఏటికి సంబంధించి 6,000 రూపాయలు, దీంతోపాటు మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన 14,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు అయితే మరి రైతుల అకౌంట్లోకి అయితే పడబోతున్నాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి.
వెంటనే మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ మీ యొక్క సచివాలయానికి కానీ వెళ్ళి ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి, మీ యొక్క అకౌంట్ని ఎలా ఈకేవైసీ చేసుకోవాలి, ఎంపీసీఏ లింకులు చేసుకోవాలి అనేవి అక్కడ ఉన్న అధికారులు అడిగితే కనుక మీకు చెప్తారండి. దీని ద్వారా మీరు విషయం అనేది క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. ఎవరైతే మరి వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లని యాక్టివ్లో ఉంచుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడే అవకాశాలు ఉంటాయండి. రైతులందరూ గమనించుకోగలరు. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.